హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క గుడ్ న్యూస్ అయితే అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ మేరకు ఈసారి అయితే కొంతమందికి 6016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందజేస్తారు. ఎప్పటి నుంచి జమ చేస్తుంది ఈ నెల? ఇక ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పాత బకాయిలు అయితే ఉంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఈ డబ్బులు కూడా వేస్తారా లేదని. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఆసరా పెన్షన్లుగా, ఈ ప్రభుత్వం చేయూత పెన్షన్లుగా 2024కు సంబంధించి అప్డేట్ అయితే అందించారండి. పూర్తిగా చూడండి, ఎప్పటి నుంచి అందజేస్తారు, ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రావు, క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. మొట్టమొదటిగా ఆసరా పెన్షన్లు 200 రూపాయల నుంచి ప్రారంభం కావడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు దాదాపు 2000 రూపాయలు అయితే ఇచ్చారు ఒంటరి మహిళలు, ఏదైతే వృద్ధులకు వీళ్ళందరికీ కూడా. తర్వాత వికలాంగులకు సంబంధించి 3016 రూపాయలు అయితే అందించారు. తర్వాత ఎన్నికల మూమెంట్లో భాగంగా అప్పుడు మనకు ఒక 1000 రూపాయలు పెంచి 4016 అయితే చేశారనమాట. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడం, కాంగ్రెస్ అయితే గెలిచింది. తర్వాత ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఏదైతే ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లుగా 2024కు సంబంధించి దాదాపు 3 లక్షల మంది కొత్తగా ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరినీ ఫిల్టర్ చేయగా వాళ్ళందరూ అయితే అర్హులైతే సాధించారట. ఈ మధ్యకాలంలో 30 నుంచి 40 వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిని కలుపుకుంటే దాదాపు 3,50,000 చిల్లర మంది అయితే అర్హులైతే సాధించారు. సో దీనిపైన మంత్రి సీతక్క ఏదైతే మేము హామీ ఇచ్చామో హామీ మేరకు అందరూ కూడా డబ్బులు అయితే పడతాయని స్పష్టం చేశారు. ప్రభుత్వం ఈ నెలలోనే కొన్ని కీలక మార్పులు అయితే చేశారు. ఎందుకంటే ఎవరైతే డబుల్ పెన్షన్ తీసుకున్నారో వాళ్ళందరికీ కట్ చేస్తూ వస్తున్నారు. దాంతోపాటు ప్రభుత్వం అనగా 4 చక్రాల వాహనాలు కలిగి ఉండి 10 ఎకరాలు, అదేవిధంగా సమాజంలో ధనికులుగా ఉన్న వాళ్ళందరినీ గుర్తించి డబ్బులు అయితే అంటే పెన్షన్లు అనేవి కట్ చేస్తున్నారనమాట, నకిలీ సర్టిఫికేట్లు. సో మొత్తానికి తెలంగాణలో ఈ నెలలో సంబంధించి పెన్షన్లో మార్పులు అయితే ఉన్నాయన్నమాట. ఒంటరి మహిళలకు, వృద్ధులకు ప్రభుత్వం చెప్పిన విధంగా 4016 రూపాయలు. ఇక వితంతువులకు అనగా వృద్ధులకు సంబంధించి ఇప్పటికే ఏదైతే చాలామంది అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇక వికలాంగులకు 6016 రూపాయలు అయితే అందించబోతున్నారట. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకు పెండింగ్ డబ్బులు ఇవ్వకుండా ఉన్నారు కదా, సో వాటికి సంబంధించి ప్రభుత్వం అయితే ఎటువంటి స్పష్టత అయితే ఇవ్వలేదన్నమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో మనకు రేపైతే క్యాబినెట్ భేటీ అయితే ఉంది. సో దీనిపైన ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు వచ్చిన తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.